ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. RAM TV ప్రేక్షకులకు శుభాభినందనలు. ఇప్పుడు మనం విప్రనారాయణుల వారి యొక్క చరిత్ర చెప్పుకుందాం. ఈ విప్రనారాయణుడు ఎవరు అంటే వైష్ణవ భక్తులు పన్నెండు మంది ఉన్నారు. ఈ పన్నెండు మందిలో ఎనిమిదవ స్థానాన్ని ఆక్రమించినటువంటి వాడు విప్రనారాయణుల వారు. సుప్రసిద్ధ వైష్ణవ భక్తుడు ఆయన. అయితే మానవులలో దేహానికి కామధర్మము, మనస్సుకి భక్తి ధర్మము అనేటువంటివి ఉన్నాయి. ఈ పన్నెండు మంది కూడా ఆళ్వారు జాతికి ఆళ్వారులు అన్నారు వీళ్ళని. ఆళ్వారులు అంటే జ్ఞానులు అని అర్థం. ఈ విప్రనారాయణుల వారు వీరు వైష్ణవ భక్తుడు. అయితే మానవులలో భక్తి మనోధర్మము, కామము దేహధర్మము, ఈ రెండిటికి ప్రతి వ్యక్తిలోనూ కూడా ఘర్షణ అనివార్యమే. వివేకి మనోధర్మానికి ప్రాధాన్యతనిస్తాడు, అవివేకి దేహధర్మానికి ప్రాధాన్యతనిస్తాడు. అయితే వివివే వివేకి కూడా దేహధర్మానికి ప్రాధాన్యతనిచ్చినా కొంతకాలానికి తన తప్పిదాన్ని తెలుసుకుని భగవత్పథగామి కాగలుగుతాడు. ఇందులకు సాక్షిభూతుడు మన కథానాయకుడు విప్రనారాయణుల వారు. అయితే ప్రతి మనిషికి కూడా కామక్రోధ మోహ లోభ మద మాత్సర్యములు అనేటువంటివి అరిషడ్ వర్గములు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. అయితే ప్రధానమైనటువంటిది ముందు కామము. ఈ కామము అనేటువంటిది ప్రతి మనిషికి ఒక శత్రువు లాంటిది, ఎవ్వరినీ విడిచిపెట్టదు. ఎలాంటి వాడైనా ఆ దేహధర్మానికి ప్రాధాన్యత నివ్వవలసిందే. ఇప్పుడు జరిగినటువంటి కథా విధానము ఎలాగంటిదండి అంటే, ఈ విప్రనారాయణుడు అనేటువంటి భక్తుడు పావన వనమాలాంశ సంభవుడు, పరమ వైష్ణవుడు, భక్తాంఘ్రిరేణువు అన్నారు. ఇవన్నీ అంటే ఒక పువ్వులమాల దేవుడు మెడలో వేసిన తరువాత రేపు వెళ్ళి చూస్తే అది కిందకి జారుతుంది. అంటే వనమాలకు జారుబాటుతనం అనేటువంటిది ఉంటుంది.
భక్తాంఘ్రిరేణువు అంటే కొంచెం రజోగుణ సంపన్నుడు కూడా ఇతను. ఎందుకంటే భక్తులలో అగ్రగణ్యమైనటువంటి స్థానం కలిగినటువంటి వాడు కనుక రజోగుణ స్వభావం కూడా ఇతనిలో ఉంది అన్నారు, ఆ దోషం కూడా. ఈ రెండిటి కారణాల వల్ల మహాభక్తుడైనప్పటికీ కూడా జారుబాటుతనాన్ని కొంతకాలం అవలంబించవలసి వచ్చింది. ఆ చరిత్ర మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి విధానంలో చాలా చక్కని కథనము ఇది. అయితే విప్రనారాయణుడు అనేటువంటి భక్తుడు జన్మించినటువంటి విధానం చెప్పుకుందాం. శ్రీల విరాజులు భరతవర్షమున చలగు చోళరాజ్యము గ్రాలెనట మండగుడియను నామము గలుగు నగ్రహారము. చతుర్వేద పారగులు వైష్ణవాచారపరులకది నెలవు పతగపతివాకు రంగనాథు శ్రీ పదదాసులకది ఇరవు అన్నారు. అంటే చోళరాజ్యాధిపతి ఏలు ఏలుబడిలో మండగుడి అనేటువంటి పేరు కలిగిన అగ్రహారం ఉన్నది. అందులో నివసించేటువంటి వాళ్ళందరూ కూడా లక్ష్మీ సరస్వతులు కలిగినటువంటి వారు. అంటే లక్ష్మీ సరస్వతులకు నిలయము ఆ అగ్రహారము అన్నారు. చతుర్వేదాలు తెలిసినటువంటి వాళ్ళు అందరూ కూడా కోటికి పడగనెత్తినటువంటి కోటీశ్వరులు. వారిలో ఆ అగ్రహారంలో నివసిస్తూ ఉన్నారు నారాయణ అవధాని, లక్ష్మీదేవి అనేటువంటి దంపతులు. అయితే వారికి అన్నీ ఉన్నాయి, సంతానం లేనటువంటి చింత వారికి ఎంతో బాధ కలిగించేది. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. సంతానం లేకపోతే గతులే లేవు అని చెప్పి, సద్గతులే లేవు అని చెప్పి పురాణాలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అయితే సంతానం లేనటువంటి బాధ పురుషుడికి ఎంత ఉంటుందో స్త్రీకి అంతుంటుంది. స్త్రీ కంటే పురుషునకు ఎక్కువే ఉంటుంది. కానీ పురుషుడు వ్యక్తపరచడు, స్త్రీ బయటపడుతుంది. అలాగే ఈ లక్ష్మీదేవి కూడా వారి ఇష్టదైవమైనటువంటి శ్రీరంగనాథ స్వామి దగ్గర కూర్చొని, స్వామి, పిల్లలు కలిగినటువంటి తల్లులు ఎంత అదృష్టవంతులో కదా, ఏ నోములను నోచిరో తనయుల బడయ ఆ వనితలదే భాగ్యము కనకమయ సుకుమాల కుసుమాల. అంటే ఎలాంటి వ్రతాలు చేశారో, ఎలాంటి బంగారు పువ్వులతో పూజ చేశారో ఆ పిల్లల్ని కన్నటువంటి తల్లి తల్లులు ఎంత అదృష్టవంతులో. కానీ నాకు సంతానం లేదే. చీనాంబరములేల సిరి సంపదల వేల చెలువారు సుతుమోము గనలేని బ్రతుకేలా అని చెప్పి ఇప్పుడు బాధపడుతూ ఉండేది. ఈ చీని చీనాంబరములు, ఈ బంగారము, ఈ నాణెములు ఇవన్నీ కూడా ఎందుకు?
కులాన్ని ఉద్ధరించేటువంటి వాడు కొడుకు అన్నారు. అంతేకాకుండా పున్నామ నరక జలరాశి గడపు పెన్నోడగద కొడుకు వయసుదూల ఎన్నాళ్ళిటు సుతునకై తపింతును జగన్నాథ నీ కరుణ రాదా నాపై అని చెప్పి ఆవిడంటూ ఉండేది. అంటే పున్నామ నరకము అనేటువంటి ఒక జలధి ఉంటుంది అన్నారు. ప్రతి మనిషి కూడా చనిపోయిన తర్వాత పుట్టినవాడు ప్రతివాడు పోతాడు. చనిపోయిన తరువాత పున్నామ నరకం అనేటువంటి జలధిని దాటాలి అంటే ఏరోప్లేన్ కానీ పడవలు కానీ ఓడలు కానీ ఇలాంటి వాటి వల్ల ప్రయోజనం లేదు, అవి దాటించలేవు. కొడుకు పిండం పెడితే ఆ పుణ్యఫల ఫలితం చేత తల్లిదండ్రులు ఆ పున్నామ నరకం అనేటువంటి జలధిని దాటి స్వర్గానికి వెళతారు అని చెప్పి మనకి ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అదే విషయాన్ని ఆవిడ కూడా అంటుంది, పున్నామ నరకాన్ని దాటించేటువంటి పుత్రుడు లేడు కదా స్వామి, నాకు కొడుకు కావాలి, ఎన్ని సంపదలు ఉంటే ప్రయోజనమేమున్నది. చిరుతపాపని చిరునవ్వు మెరపు ముందు కోటి దివ్యల కాంతులు సాటిగావే, అర్భకుల కన్న తల్లియే అమృతవల్లి సుతులబడయని కులసతి బ్రతుకదేలా అని చెప్పి బాధపడుతూ ఉండేది. ఒక్క చిన్నబాబు కూర్చొని నవ్వుతూ ఉంటే ఆ నవ్వు ముందు కోటి సూర్యుల కాంతి కూడా ఎందుకు పనికిరాదు. అర్భకుల కన్న తల్లియే అమృతవల్లి, ఈ సృష్టిలో అమృతవల్లి అనేటువంటి బిరుదుకి సరి అయినటువంటి స్త్రీ, పిల్లల్ని కన్నటువంటి స్త్రీ. అలాంటి మహదృష్టం నాకు లేదే, ఎందుకయ్యా మాకొక్క సుతుణ్ణి ప్రసాదించవయ్యా స్వామి అని చెప్పి వారి ఇష్టదైవమైనటువంటి శ్రీరంగనాథుని ముందు కూర్చొని తన గోడంతా కూడా చెప్పుకుంటూ ఉండేది ఆ లక్ష్మీదేవి. అది అలా ఉండగా ఒకనాడు ఆమె ఇంటికి ఒక యతినాథులు అరుదించారు. అరుదించి భవతే భిక్షాందేహి లక్ష్మీ అని చెప్పి పిలవడం జరిగింది. ఆ యతీశ్వరుణ్ణి చూసినటువంటి లక్ష్మీదేవి పల్లెల్లో అతనికి పెట్టాలి అనుకున్నటువంటి పదార్థాలన్నీ కూడా పెట్టి తీసుకొచ్చింది. ఈ యతినాథులన్నారు ఆమెను చూచి, అమ్మా నీకు సంతానం లేదు కదా. లేదు స్వామి, సంతానం లేనటువంటి వారి ఇంట నేను భిక్ష స్వీకరించనమ్మా అని చెప్పి వెళ్ళబోతున్నాడు. అప్పుడు ఆమె అన్నది, స్వామి ఆగండి, సంతానము అనేటువంటిది అది మన చేతుల్లో ఉన్నటువంటి పని పని కాదు, భగవద్ నిర్ణయం, భగవంతుడు ఇచ్చేటువంటి ఒక దివ్యమైనటువంటి వరం అది. అది మాకు లేనంత మాత్రం చేత మమ్మల్ని కించపరచడం మీకు న్యాయం కాదు కదా. కాబట్టి మీరు కనీసం నా సంతృప్తి కోసమైనా దైవప్రసాదం తీసుకోండి అని చెప్పి దైవ ప్రసాదాన్ని తీసుకొచ్చి యతీశ్వరులకు పెట్టింది ఆ లక్ష్మీదేవి. ఆ ప్రసాదాన్ని తీసుకున్నటువంటి యతినాథులన్నారు, ఆశీర్వచనం చేశారు, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని చెప్పి.
సరే, కొన్ని నాళ్లకు ఆ యతీశ్వరుని యొక్క ఆశీర్వచన ప్రభావము లేక వారి ఇష్టదైవమైనటువంటి శ్రీరంగనాథ స్వామి యొక్క అనుగ్రహమో ఆయమ్మ గర్భవతి అయినది. ఇక భార్యాభర్తల సంతోషానికి అవధులు లేవు. ఎంతో సంతోషంగా ఉన్నారు. నిత్యము కూడా దైవధ్యాన చింతనలో కాలం గడుపుతున్నారు. ఎందుకంటే గర్భవతిగా ఉన్నటువంటి తల్లి ఏ పనైతే చేస్తుందో ఎక్కువ అవే లక్షణములు బిడ్డలకొస్తాయి అని చెప్పి మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నటువంటి మాట. దైవ చింతనలోనే తొమ్మిది నెలలు కూడా కాలం గడిపారు. రంగనాథ, ఓ శ్రీరంగనాథ, నీ అనుగ్రహంతో మాకు బిడ్డ కలుగుతూ ఉన్నాడు స్వామి అని చెప్పి నిత్యము కూడా రంగనాథ స్వామి యొక్క ఆరాధన భగవత్ చింతనతో వీళ్ళు తొమ్మిది నెలలు గడిచింది. నవమాసములు నిండా ఒక శుభలగ్నమును ఉదయించే సుతుడు నవమదనమూర్తిగని దంపతుల ఆనందాబ్ధిదోగిరపుడు అన్నారు. నవమాసములు నిండిన తరువాత ఒక గ్రహములన్నీ కూడా ఉచ్చస్థితిలో ఉండగా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది లక్ష్మీదేవి. నవమదనమూర్తిగని అంటే పుట్టగానే పిల్లవాడు వాడు ఎలా ఉన్నాడో ఎవరికీ తెలియదు. కానీ పుట్టినటువంటి సంతోషంలో వీడు వాళ్ళ నాన్నవలే ఉన్నాడు, వీళ్ళు వాళ్ళ మేనమామలే ఉన్నాడు అని ఎవరి ఇష్టం వచ్చినటువంటి విధానంలో పోల్చుకుంటూ ఉంటారు. అది వాళ్ళ ఆనంద చిహ్నం, ఆనందానికి చిహ్నం. అంతేగాని నవమదనమూర్తిగని అంటే పుట్టగానే ఉన్నటువంటి తొమ్మిది మంది మన్మధుల అంత అందంగా ఉన్నాడు అనడానికి అది వాళ్ళ ఆనందం. అలా ఆ బిడ్డను చూసి సంతోషపడి సరే సంతోషపడ్డారు. బారసాలాది కార్యక్రమాలు పూర్తయిపోయాయి. ఆ తరువాత ఆ బిడ్డకు నామకరణం చేశారు. ఏమని అంటే ఆ అగ్రహారంలో నారాయణుడు అనేటువంటి పేరు కలిగిన వాళ్ళు చాలామంది ఉండడం చేత ఈతనిని విప్రనారాయణుడు అని చెప్పి లోకము వ్యవహరించినది. ఈ విప్రనారాయణుడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఈ పిల్లవాడు పెరిగి పెద్దవా పెద్దవుతున్న కొలది సకల విద్యలు అభ్యసిస్తున్నాడు. విజ్ఞాన ఖని అన్నారు, జ్ఞానంతో పెరుగుతున్నాడు. ఎందుకంటే తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి దైవధ్యానాన్ని విన్నాడు వాడు. విజ్ఞాన ఖని అన్నారు. అంతేకాకుండా ప్రహ్లాదుని వలె భక్త శిఖామణి. ప్రహ్లాదుని ఎంత భక్తుడో ప్రహ్లాదుడు అంత భక్తి కలిగి ఉండేవాడు ఈ పిల్లవాడు. లోకం మీదే దృష్టి కాకుండా లోకేశ్వరునిపైన దృష్టి కలిగి ఉండేవాడు.
అయితే ఆ పిల్లవాడు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉన్నది అతనికి. మండగుడి అగ్రహారంలో ఉన్నటువంటి వివిధ వర్ణముల కుసుమములను తెచ్చి, అంటే పువ్వులు, అనేకమైనటువంటి రంగులు వాసనలు కలిగినటువంటి పువ్వులు తెచ్చి చక్కగా దండ కట్టి ఆ తాను కట్టినటువంటి ఆ మాలను వారి ఇష్టదైవము శ్రీరంగనాథునకు అలంకారం చేసి మాలా కైంకర్యానందంలో మనసు పరవశించిపోతూ ఉండేది పిల్లవాడికి. విజ్ఞానం కలగడానికి వయస్సుతో సంబంధం లేదు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నారు. జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు చిన్నప్పటి నుంచే జ్ఞానంతో ఉంటారు. ప్రహ్లాదుడు కడుపులో ఉన్నప్పటి నుంచే జ్ఞానంతో ఉన్నాడు. అలాగే విప్రనారాయణుడు కూడా జ్ఞానంతో పెరుగుతున్నాడు. మరి తొంభై సంవత్సరాలు వచ్చినా విజ్ఞత లేనటువంటి వాళ్లకు ఉండదు. కాబట్టి ఇక్కడ చిన్న పిల్లవాడైనప్పటికీ కూడా సకలమైనటువంటి సద్గుణములతో పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు. ఆ శ్రీరంగనాథుని యొక్క అనుగ్రహంతో కలిగినటువంటి సంతానమని భావన చేశారు తల్లిదండ్రులు. అయితే ఈ పిల్లవాడికి ఒక పది సంవత్సరాల వయసు వచ్చింది. పది సంవత్సరాల వయసు వచ్చిన తరువాత తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని తీసుకుని లేక లేక కలిగినటువంటి సంతానం కాబట్టి తీర్థయాత్రలన్నీ చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో బయలుదేరి అనేకములైనటువంటి తీర్థయాత్రలు చేస్తున్నారు ఆ పిల్లవాడిని తీసుకొని. మిగిలినటువంటి కథనాన్ని రేపు చెప్పుకుందాం. ఇంతటితో స్వస్తి.